హాయ్ అండి, welcome back to my channel crazy sisters. నేను మీ స్రవంతి. నేనైతే ఈరోజు చాలా వంటలు చేశానండి. sunday అయినా నాకైతే చాలా రోజు కన్నా ఇంకెక్కువ వర్క్ అయిపోయింది. మనకు ఆడవాళ్ళకి sunday లేదు మండే లేదు కదండి. మెయిన్గా హౌస్ వైఫ్స్కి అయితే ప్రతిరోజు వర్కే, ఇంకా sunday అయితే ఎక్కువ వర్క్ ఉంటుంది. నేనైతే నాన్ వెజ్ కర్రీస్ టూ చేశాను, ఒక ఐస్ క్రీమ్ చేశాను. సో మాట్లాడుకుంటూ చెప్తాను. నేనైతే ఫస్ట్ లివర్ కర్రీ చేశానండి, చికెన్ది. అదే మీకు తింటూ చూ చూపిస్తున్నాను. కర్రీ మాత్రం చాలా బాగా కుదిరిందండి. నేనైతే ఎప్పుడు ఇలా దగ్గరగా చేస్తానన్నమాట. కానీ ఏ మాటకు ఆ మాటేనండి, చికెన్ లివర్ కర్రీ అయితే అదుర్స్ అనిపించింది. చాలా బాగా వచ్చింది టేస్ట్. ఇంకా నేను తిన్న తర్వాతనే పిల్లలకి అయినా ఎవరికైనా పెడతాను కదా, సో పిల్లలకి పెడుతున్నాను. పిల్లలు ఫస్ట్ పెద్ద పాపకు పెట్టాను ఒక ముద్ద. తన వాళ్ళైతే పాపం ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట, ఆకలి అవుతుంది అనేసి. ఇక నాకు కొంచెం ఈరోజు వర్క్ బాగా అవ్వడం వల్ల అసలు కొంచెం లేటుగా చేశానన్నమాట లివర్ కర్రీ. ఇది నేను నైట్ వండాను, ఆఫ్టర్నూన్ ఏమో చికెన్ వండాను అన్నమాట మ్యారినేట్ చేసి. ఆ తర్వాతనే నేను ఐస్ క్రీమ్ చేశాను, అవన్నీ చూపిస్తాను. సో మ్యారినేట్ చేసి చికెన్ వండాను అన్న కదండి. ఇది మ్యారినేట్ కోసం అన్నీ మిక్స్ చేసుకొని మసాలాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ తర్వాతనే ఆ చికెన్ వండిన తర్వాత లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్ చేశాను. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారన్నమాట. సో ఇక చేసేద్దాంలే అన్నట్టు చేశానన్నమాట. తర్వాత నేను
Ice cream preparation and chicken preparations next వీడియోస్లో పోస్ట్ చేస్తాను.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, బాగుంది కదా.
లివర్ అండ్ హార్ట్ ఉందండి, మిగతాది గట్టిగా ఉండే కాయ మాత్రం లేదు.
సో ఇప్పుడు వండేద్దాము మరి రండి. ఏంటంటే చికెన్ లివర్ కర్రీకి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మామూలుగా కొంచెం సాజీరా తీసుకున్నాను, రెండు మూడు లవంగాలు, ఒక అనాస పువ్వు, చిన్న చెక్క అండ్ ఒక ఇలాచి, కొన్ని పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను. ఒక మూడు అయితే onions చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఎందుకంటే onions బాగా మగ్గి అవి వాటి వల్లనే మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుందన్నమాట. కొంచెం కలుపుకుంటే ఎక్కువ అయిపోతుంది కర్రీ, అందుకని చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను ఎప్పుడైనా ఫ్రై ఐటమ్స్కి. సో అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటిని ఆయిల్ పెట్టి వేసేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ వేసుకున్నానండి. onions అన్నీ మసాలాలు అన్నీ వేసుకున్నాను గిన్నెలో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మూత అయితే పెట్టుకోకండి, కొంచెం అయితే సాల్ట్ వేసుకోండి, onions మంచిగా మగ్గుతాయి అన్నమాట. చికెన్ లివర్ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఆయన మాకు ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ తీసుకొస్తాడనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి కట్ చేసినవి ఉంటాయి కదా, అవి మనకి ఆఫ్టర్నూన్ వరకు కలెక్ట్ అయ్యి ఇచ్చేస్తారు వెంటనే వెంటనే. అదే మనం మార్నింగే వెళ్ళామంటే ముందు రోజు మిగిలినవి కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మాకైతే మా ఆయన ఎప్పుడూ ఆఫ్టర్నూనే తీసుకొస్తాడన్నమాట.
సో నాకు ఈ రకంగా మంచిగా కుక్ అయినాయండి. నేను కొంచెం సాల్ట్ వేసుకొని మూత అయితే పెట్టుకోకుండా కుక్ చేసుకున్నాను అన్నమాట. మంచిగా కలర్లోకి వచ్చి వచ్చాయి కదా. సో ఇప్పుడు నేను ఇంకా మంచిగా శుభ్రం చేసుకున్న లివర్ని మొత్తం అందులో వేసుకుంటున్నాను అన్నమాట. లివరే కాదు, హార్ట్ కూడా ఉంది అందులో. అన్నీ అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, రెండు సార్లు కడిగాను బాగా, అయినా కానీ వాటర్ ఊరుతుంది కదా ఫ్రిడ్జ్లో ఉందని, అందుకే మెల్లమెల్లగా ఒక్కొక్క పీస్ వేస్తున్నా, కొంచెం వాటర్ ఉంది పడుతుందేమో అనేసి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నానండి లివర్ని నేను. మూత అయితే పెట్టుకోకండి, ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఇంకా వాటర్ ఊరి ఇక బాగా గ్రేవీలాగా అవుతుందేమో అని మూత పెట్టుకోకుండానే నేను కొంచెం సేపు ఫ్రై చేసుకొని దాంట్లో ఇంకా
పసుపు వేసుకున్నాను అండ్ వన్ స్పూను అల్లం కూడా వేసుకున్నాను. ఫ్రెష్గా ఈరోజే మిక్సీ చేసుకున్నానండి అల్లం కూడా. సో అల్లం మంచిగా ఎక్కువ కాలం ఉండాలన్నా, రంగు మారకుండా ఉండాలన్నా నేనైతే ఒక టిప్తోని షార్ట్ అయితే క్రియేట్ చేశానండి. చూడండి, చూడని వాళ్ళు ఉంటే తెలుసుకోండి అల్లం గురించి, ఎక్కువ కాలం ఉండాలంటే. సో నేను మంచిగా మిక్స్ చేసుకున్నాను. మూత అయితే ఏం పెట్టుకోకుండా మిక్స్ చేసుకున్నానండి ఫర్దర్ ప్రాసెస్ కోసం. నేను నేను క్యాప్ ఓపెన్ చేసి చూసాను, కొంచెం మంచిగా మగ్గిందండి. సో ఇప్పుడు నేను పీసెస్కి సరిపడన్ని వాటర్ అయితే వేసుకున్నాను. కొన్ని ఒక చిన్న టీ టీ గ్లాస్ అయితే వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఫ్రై కదా, ముక్కలు ఉడికే అంత వేసుకుంటే సరిపోతుంది మనకి. అందులోనే కొంచెం కారం తక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకే వేసుకున్నాను. నేను ముందే పసుపు అల్లం వేసిన రెండు నిమిషాలకే మనకు సరిపడినంత కారం ఉప్పు కూడా వేసుకున్నానండి.
ఆ క్లిప్ మిస్ అయింది.
మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని దాంట్లోనే గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను నేను. గరం మసాలాలోనే నాకు ధనియాల పొడి కూడా నేను మిక్స్ చేసుకుంటాను కాబట్టి సపరేట్గా వేయట్లేదు ధనియాల పొడి. ఒక చిన్న ఒకటి పెద్ద టమాటా అయితే తీసుకున్నాను నేను. నేనైతే డైరెక్ట్ వేసుకుంటాను అన్నమాట టమాటా ఒకటి రెండు అయితే ముందే కట్ చేసి అయితే పెట్టుకోను, అప్పటికప్పుడే డైరెక్ట్ కర్రీలోనే కట్ చేసి వేసుకుంటాను ఇలాగా, నాకు అదే అలవాటు. సో ఒక పెద్ద టమోటా అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే మనకి గ్రేవీ కూడా కొంచెం చిక్కగా వస్తుంది కదా, చిన్న చిన్న పీసెస్ లాగానే కట్ చేసుకొని వేసుకున్నా. సో తర్వాత అది ఉడకాలి, దానికోసము ఒక టెన్ మినిట్స్ అట్లా ఒక టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఆ గ్రేవీ అంతా దగ్గర పడే వరకు మనకి గ్రేవీ మొత్తం చిక్కగా ఇట్లా రావాలన్నమాట, అప్పుడే మంచిగా కుక్ అయినట్లు.
ఇప్పుడు మనం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఒకసారి చూద్దాం ఉడికిందో లేదో. ఓకేనా?
నేను ఒక సిక్స్ are seven minutes తర్వాత చూసాను. చూడండి బాగా ఉడికిపోయింది కదా. ఈ ఈ టైంలోనే నేను చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నానండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ అట్లా మనం గ్రేవీ మొత్తం దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి. కర్రీ అయిందో లేదో చూసేద్దాము, ఓకేనా? రండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ నేను క్యాప్ తీసుకొని అయితే చూసుకున్నాను. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. అసలు ఏమి మనం వాటర్ వేసినట్లుందా అసలు? చూడండి, ఓన్లీ ముక్క ఉడికే మందమే వాటర్ వేసాం కాబట్టి మంచిగా మొత్తం దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఒక్క పీస్ వేసుకొని తింటే హాఫ్ అన్నం తినొచ్చు, అంత బాగుంటుందన్నమాట ఇప్పుడు ఈ కర్రీ. సో ఇక సర్వ్ చేసేసుకొని తినేయడమేనండి. ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీస్ వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much.